హలో అండి, కరోనా వచ్చి మనుషుల్ని, బర్డ్ ఫ్లూ వచ్చి కోళ్ళని టపటప పైకి లేపేసి, సో కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చినప్పటి నుంచి చికెన్ తింటమే మానేసాను. సో నిన్న తెలిసిన అన్నయ్య పందెం కోడి మాంసం తెచ్చిచ్చాడు. దీన్ని మామూలుగానే వండుదాం అనుకున్నా, కానీ మాంసం ముదురుగా ఉంది, అందుకని కుక్కర్లో వండుతున్నా. ఎప్పుడు ఎలానే వండినా ఇంకా టూ త్రీ వేస్లో ట్రై చేస్తూ ఉంటా. సో ఇప్పుడైతే చికెన్ కర్రీ ఎలా చేసానో చూపిస్తారండి. ఫస్ట్ చికెన్ బాగా క్లీన్ చేసుకుని కుక్కర్లో వేసి పసుపు, ఉప్పు, కొంచెం నీళ్ళు వేసి మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మసాలా స్పైసెస్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పసుపు, ఉప్పు వేసుకుని మగ్గించుకోవాలి. తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొబ్బరి పేస్టు వేసుకుని బాగా మగ్గనివ్వాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకుని మగ్గించుకోవాలి. తర్వాత కారము, ఉడకబెట్టిన చికెన్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిచ్చి మగ్గనిచ్చాక దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఆ కూర మొత్తం దగ్గరికి గ్రేవీ లాగా అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి. అంతేనండి, నాటుకోడి మాంసం ఈజీగా రెడీ అయిపోద్ది. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. Okay, thank you. Do subscribe for more.